ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam aranyakanda 17వ అధ్యాయము. అలా కొంతకాలం గడిచాక భగవంతుడి నిర్ణయం మేర అక్కడికి ఒక రాక్షసి వచ్చింది. ఆమె పేరు శూర్పణఖ. అప్పుడు ఆమె మదించిన ఏనుగు నడిచినట్లు నడిచేవాడు, విచ్చుకున్న పద్మాల వంటి కన్నులున్నవాడు, అపారమైన తేజస్సు ఉన్నవాడు, మన్మధుని సౌందర్యమును గెలవగలిగిన అందమున్నవాడు అయిన శ్రీరాముడిని చూసింది. అప్పుడు ఆమెకు విశేషమైన కామం కలిగింది. రాముడిని చూస్తే అబ్బా ఎంత బాగున్నాడో అంటారు. ఆమెను చూస్తే బాబోయ్ ఇలా ఉందేంటి అంటారు. రాముడి కడుపు బయటికి కనపడకుండా లోపలికి ఉంటుంది. ఈమె బాణబోర్లించినట్లు పెద్ద పొట్టతో ఉంటుంది. రాముడిని పెద్ద కళ్ళు, ఈమెవి వికృతమైన కళ్ళు. అందమైన జుట్టు రాముడిది, ఎర్రటి తీగలలాగా ఉన్న జుట్టు శూర్పణఖది. చూడగానే మళ్ళీ చూడాలనిపించే రూపము రాముడిది. పిల్లలు దడుచుకునే రూపము ఆమెది. రాముడిది మంచి కంఠము. ఈమె మాట్లాడితే కుక్క మొరిగినట్లు ఉంటుంది. రాముడు మంచి యవ్వనంలో ఉన్నాడు, ఈమె ముసలితనంలో ఉంది. రాముడెప్పుడు న్యాయంగా ప్రవర్తిస్తాడు, ఈమెదెప్పుడు దుష్ట ప్రవర్తన. రాముడు ఎవరినన్నా ఒక్కసారి చూస్తే వాళ్ళు సంతోషపడతారు, ఈమె ఎవరినైనా చూస్తే వాళ్ళు భయపడతారు. అలాంటి శూర్పణఖ రాముడి వంక చూసి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, జటామండలం కట్టుకున్నావు, నీలాగే ఇంకొక పురుషుడు కూడా కనపడుతున్నాడు, కానీ ఇక్కడ ఎవరో అందవికారంగా ఉన్న ఒక స్త్రీ కనపడుతుంది, ఇంతకు మీరెవరు అని అడిగింది. అబద్ధం చెప్పటం రాని తనను కోరి వచ్చింది కదా అని లేనిపోని మాటలు స్త్రీల దగ్గర మాట్లాడటం ఇష్టపడని రాముడు ఇలా అన్నాడు. నేను దశరథ మహారాజు పెద్ద కొడుకుని, నన్ను రాముడు అంటారు. ఈమె నా భార్య సీత, ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు. మేం ముగ్గురము తండ్రిగారి మాటకు కట్టుబడి అరణ్యాలకు వచ్చాము. ఇక్కడ తాపసులమై ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాము. నువ్వెవరు అని రాముడు అడిగాడు. అప్పుడు శూర్పణఖ, నా పేరు శూర్పణఖ, నాకు కామరూపం ఉంది. నేను చాలా భయంకరమైన రీతిలో ఈ అరణ్యమంతా తిరుగుతూ ఉంటాను. విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడైన రావణాసురుడు నాకు అన్నయ్య. నాకు కుంభకర్ణుడనే మరో అన్నయ్య కూడా ఉన్నాడు. ఆయన ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. ఒక్క రాక్షస చేష్టితం కూడా లేకుండా ఎప్పుడూ ధర్మం తప్పని తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు విభీషణుడు. గొప్పగా యుద్ధం చేయగలిగే ఖరదూషణులు కూడా నా అన్నలు. నేను ప్రపంచంలో ఎవరిని లెక్కబెట్టను. నాకు అపారమైన బలం ఉంది. స్వేచ్ఛావిహారం చేస్తుంటాను. ఇవాళ నిన్ను చూశాక నిన్ను నా భర్తగా పొందాలనే కోరిక పుట్టింది. నువ్వు నన్ను భార్యగా పొంది సుఖం అనుభవించు అని సీతమ్మ వైపు చూసి, ఈవిడెవరు ఇంత అసహ్యంగా ఉంది? ఈమె నీ భార్య, ఈమె నీకు తగినది కాదు. నేను నీకు తగిన దానను. నువ్వు గనక నన్ను స్వీకరిస్తే ముందు ఈమెను, తరువాత నీ తమ్ముడిని తినేస్తాను. అప్పుడు మనం హాయిగా ఈ అరణ్యంలో విహరించవచ్చు అంది.
విశేషమైన కామాన్ని పురుషుని యందు పొందిన స్త్రీ యుక్తాయుక్తాలను మరచి నోరు తెరిచి అడిగినప్పుడు ఆమెను నిర్వర్ధంగా తిరస్కరిస్తే ఆమె మనసు ఖేదపడుతుంది. ఒక ఆడదాని మనసుని బాధపడేటట్లు మాట్లాడకూడదు కాబట్టి కాసేపు అటూ ఇటూ తిప్పితే ఆమెకు విసుగొచ్చి వెళ్ళిపోతుందని అనుకొని చిన్న చిరునవ్వుతో రాముడిలా అన్నాడు. నాకు వివాహం అయిపోయింది. నా భార్య మీద నాకు చాలా ప్రేమ ఉంది. ఆమెను విడిచిపెట్టి నేను నిన్ను ఎలా స్వీకరిస్తాను? రెండవ భార్యగా ఉండటానికి ఆడవాళ్లు ఇష్టపడరు. అందుకని అన్ని విధాలుగా నాలా ఉన్న తేజస్సు కలిగిన, చాలా కాలంగా స్త్రీ సుఖానికి దూరంగా ఉన్నవాడైనా నా తమ్ముడు కోరుకుంటే ఆయనకు భార్యగా ఉండు అన్నాడు. అప్పుడు ఆ శూర్పణఖ లక్ష్మణుడి దగ్గరకు వెళ్ళి, నీకు తగినటువంటి భార్యను నేను, నువ్వు ఎంత కాంతిగా ఉంటావో నేను అంతే కాంతిగా ఉంటాను. నువ్వు అందంగా యవ్వనంలో ఉన్నావు, నేను అందంగా యవ్వనంలో ఉన్నాను. అందుకని మనిద్దరము సంతోషంగా కాలం గడుపుదాము, నన్ను స్వీకరించు అంది. అప్పుడు లక్ష్మణుడు, నేనే ఒక దాసుడిని, మరి నన్ను కట్టుకుంటే నువ్వు కూడా దాసి అవుతావు. కాబట్టి నన్ను కాదు మా అన్నగారినే అడుగు. నీలాంటి అందగత్తెను చూశాక మా అన్నయ్య వృద్ధురాలైన మా వదినతో ఎలా ఉంటాడు? ఆమెను వదిలేసి నీతోనే ఉంటాడు. అందుకని మా అన్నగారినే అడుగు అని పరిహాసం ఆడాడు. లక్ష్మణుడు ఆడిన పరిహాసం నిజమే అనుకున్న శూర్పణఖ సీతమ్మను చంపేద్దామని ఆమె మీద భయంకరమైన స్వరూపంతో పడింది. శూర్పణఖ అలా మీద పడబోతుంటే భయపడిన జింకల సీతమ్మ వెనక్కు వెళ్ళిపోయింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, చూశావా లక్ష్మణ, ఇలాంటి అనర్హులతో పరిహాసం ఆడకూడదు. నువ్వు చెప్పింది నిజమే అనుకొని ఆమె సీతను చంపేద్దాం అనుకుంది. తాను అందగత్తెనన్న భావన కలుగుతుంది కాబట్టి కాళ్ళు కానీ చేతులు కానీ తీసేస్తే అంగవైకల్యం వస్తుంది కాబట్టి అందమంతా ఆ ముఖాన్ని చూసే అనుకుంటుంది. ఆమె ముక్కు చెవులు కోసేయి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఒక ఖడ్గాన్ని తీసుకొని శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసేశాడు. కోసేయబడ్డ ముక్కు చెవులతో శూర్పణఖ గట్టిగా అరుస్తూ ఆ వనంలోనే ఉన్న తన అన్నగారైన ఖరదూషణుల దగ్గరికి వెళ్ళి కింద పడింది. అప్పుడు ఖరుడు, ఇదేమిటి ఇలా ముక్కు చెవులు కోయించుకున్నావు? తన పక్కన నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న త్రాచుని గోళ్లతో గీచిన వాడెవరు? నిన్ను ముట్టుకున్న వాడెవరు? వాళ్ళు ఈ పృథ్వీలో ఎక్కడున్నా బ్రతకరు. నా బాణాల చేత వాడి రక్తాన్ని బయటికి తీస్తాను. ఇప్పుడే చెప్పు వాడెక్కడున్నాడు అన్నాడు. అప్పుడా శూర్పణఖ ఇలా చెప్పింది. ఇక్కడికి దగ్గరలో ఇద్దరు అన్నదమ్ములున్నారు. నారచీరలు కట్టుకున్నారు. మంచి యవ్వనంలో ఉన్నారు. కందమూలాలు తింటూ తాపసులుగా ఉంటున్నారు. ధర్మంతో ప్రవర్తిస్తున్నారు. దశరథ మహారాజు యొక్క కుమారులమని చెప్పారు. వాళ్ల పేర్లు రామలక్ష్మణులు. వాళ్లను చూస్తుంటే గంధర్వులనాలో రాజకుమారులనాలో నాకు తెలియటం లేదు. అంత అందంగా ఉన్నారు. ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడ ఉంటున్నారు. కానీ వాళ్ళ మధ్య ఒక అందమైన స్త్రీ ఉంది. ఆమె కారణంగానే నా ముక్కు చెవులు కోసేశారు. నాకు ఒక్కటే కోరిక ఉంది, నువ్వు ఆ రాముడిని సంహరించాలి అంది.
ఆ నెత్తురుని నా దోసిళ్లతో పట్టుకొని తాగాలని ఉంది, కాబట్టి నా కోరిక తీరుస్తావా అన్నది శూర్పణఖ. నువ్వు కోరిక అడగటము నేను తీర్చకపోవటమా? తప్పకుండా తీరుస్తా అన్నాడు ఖరుడు. తరువాత 14 మంది సైన్యాధిపతులను పిలిచి, మీరు వెంటనే బయలుదేరి వెళ్ళండి. శూర్పణఖ మీకు ఒక ఆశ్రమాన్ని దారి చూపిస్తుంది. అక్కడ రామలక్ష్మణులను ఇద్దరినీ సంహరించండి. వాళ్లను చంపాక ఇక్కడికి తీసుకురండి. మా చెల్లి వాళ్ల రక్తాన్ని తాగుతుంది అన్నాడు. తాపసులైన రామలక్ష్మణులను చంపటం చాలా తేలికని భావించి ఆ 14 మంది పెద్ద పెద్ద కేకలేసుకుంటూ ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు శూర్పణఖ వాళ్లకు రామలక్ష్మణులను చూపించింది. వెంటనే ఈ 14 మంది శూలాలు, కత్తులు, పరిగలు మొదలైన ఆయుధాలను పట్టుకొని రామలక్ష్మణుల మీదికి పరుగు తీశారు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నువ్వు సీతమ్మ పక్కన నిలబడు, నేను వీళ్ల సంగతి చూస్తాను అన్నాడు. ఇంద్రుడి చేతి నుంచి వజ్రాయుధం విడువబడినట్లు రాముడు బాణాలను తన ధనస్సుకు సంధించి విడిచిపెట్టాడు. రాముడు వదిలిన బాణాలు వాళ్ల గుండెలకు ఉన్న కవచాలను పగలగొట్టి వాళ్ల గుండెలను చీల్చుకుంటూ భూమిలో గుచ్చుకున్నాయి. ఆ 14 మంది పెద్ద పెద్ద కేకలు వేస్తూ నేల మీద పడి మరణించారు. ఇదంతా చూసిన శూర్పణఖ మళ్లీ వెనక్కు ఖరుడి దగ్గరకు వెళ్ళింది. ఇప్పుడే కదా 14 మందిని పంపించాను, మళ్ళీ ఏమైందని ఇలా పడిపోయావు అని ఖరుడు అడిగాడు. అప్పుడా శూర్పణఖ, పంపించావు లేవయ్యా 14 మందిని రామలక్ష్మణులను చంపమని. వాళ్లను రాముడు ఒక్క క్షణంలో చంపేశాడు. రాముడు నిజంగా మహావీరుడు. నీకు రాముడిని ఎదిరించే శక్తి ఉంటే నీ దగ్గరున్న కింకరులను పంపించటం కాదు, నువ్వే స్వయంగా బయలుదేరు. నువ్వు వచ్చి దండకారణ్యములో రాక్షసులకు కంటకంగా ఉన్న రాముడిని సంహరించు. నువ్వు రాముడిని చంపటానికి వెళ్ళకపోతే నీ ఎదురుగుండా నేను నా ప్రాణాలు వదిలేస్తాను. అస్తమానం నా దగ్గరకు వచ్చి నేను వీడిని చంపాను, వాడిని చంపాను అంటావేంటి? అవన్నీ ఒట్టిదే. నువ్వు సూర్యుడివి కాదు. రాముడు మహావీరుడని చెప్పాను కదా. వెంటనే లేచి ఎక్కడికన్నా పారిపో అంది.